పిల్లలు, ప్రైజ్ the lord.
Praise the Lord, aunty.
బాగున్నారా?
బాగున్నాం ఆంటీ.
మీకు అరవైనాకు వచ్చేసాం మేము కదా. మీరు ఎంత ధన్యులో, మీకు సండే స్కూల్ దేవుడు ఇచ్చాడు. ఓకేనా? సరే, మీరు మొత్తం ఎంతమంది ఉన్నారు? 13 మెంబర్స్ ఉన్నారు కదా. ఓకే, 13 members, 10 members, 2 members ఉన్నా కూడా మేము పరిచయం చేస్తాం. కానీ దేవుడు మిమ్మల్ని ప్రేమించి సండే స్కూల్ ఇచ్చాడు కాబట్టి ఆలస్యం చేయకుండా సాంగ్స్ నేర్చుకున్నాం, సరేనా? మరి ప్రేయర్ చేసుకుందామా?
చేసుకుందాం ఆంటీ.
మోకరించండి. మీకు నేర్పిస్తాను చూడండి. 1 అంటే మోకరించాలనా, 2 అంటే చేతులు జోడించాలి, 3 అంటే కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకోండి అందరూ. ఓకే, నేను ప్రేయర్ చేసే వరకు, ఆమేన్ అనే వరకు ఎవరు కళ్ళు తెరిచి చూడకూడదు, సరేనా? పరిశుద్ధమైన తండ్రి, జీవంగల దేవా, నమ్మకమైన మా తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి కరువైన గ్రామానికి నడిపించారు. ఈ చిన్న బిడ్డల మధ్య చిన్ని పరిచర్య చేయటం మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రములు. ఈ చిన్న హృదయాలను చోటు చేసుకునండి. పాటల్లో, యాక్షన్ సాంగ్స్, స్టోరీలో, మెమరీ వర్స్లో కూడా నీ కృపనివ్వండి. మా బిడ్డలు చక్కగా నేర్చుకున్నట్లుగా మీ కృపనివ్వండి. వాళ్ళ హృదయంలో నీ మాట, నీ వాక్యాన్ని నాటండి. సహాయపడమని, మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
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 సరే, నుంచుంటారా మీ ప్లేస్ లో మీరు? అలాగే నుంచున్నానా? కొంచెం బాయ్స్, గర్ల్స్ వెనక్కి జరగాలి, కొంచెం వెనక్కి జరగాలి. బాయ్స్ కి గర్ల్స్ మధ్యలో గ్యాప్ ఉండాలి. మేము ఎలా యాక్షన్ చేస్తాం, మీరు కూడా అలా చేయండి, సరేనా? ముందుగానే మీకు నేర్పించాం కదా. ఇక్కడ చూడు, నుంచో నుంచో, కరెక్ట్ నుంచున్నాను. మైక్ ఇక్కడ నాన్న, ఇక్కడ నుంచున్నాను. Very good, good girl. Start చేద్దాం.
వందనాలయ్యా యేసయ్యా, నీకు వందనం. ప్రియా యేసయ్యా, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు.
ఘోర పాపిని నన్ను ప్రేమించి నింగిని విడచి నేలకు వచ్చి దీనుడుగా నీవు తగ్గించుకొని పశువుల పాకల పుట్టి. ఘోర పాపిని నన్ను ప్రేమించి నింగిని విడచి నేలకు వచ్చి దీనుడుగా నీవు తగ్గించుకొని పశువుల పాకల పుట్టావు. అందుకే నీకు వందనం యేసయ్యా, నీ ప్రేమకే కృతజ్ఞతలు యేసయ్యా, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు. చిన్నదాననైనా నా కొరకు నీవు ఈ లోకంలోకొచ్చి ప్రాణం పెట్టినందున. చిన్నదాననైనా నా కొరకు నీవు ఈ లోకంలోకొచ్చి ప్రాణం పెట్టినందున వందనాలయ్యా యేసయ్యా, నీకు వందనం. ప్రియా యేసయ్యా, నీకు వందనం. ప్రియా యేసయ్యా, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు. కల్వరిలో ప్రాణము విడిచి సమాధి తెరిచి తిరిగి లేచి సజీవుడై నన్ను బ్రతికించి పరములోకై నన్ను సిద్ధపరచి. కల్వరిలో ప్రాణము విడిచి సమాధి తెరిచి తిరిగి లేచి సజీవుడై నన్ను బ్రతికించి పరములోకై నన్ను సిద్ధపరచి. అందుకే నీకు వందనం యేసయ్యా, నీ ప్రేమకే కృతజ్ఞతలు యేసయ్యా, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు. చిన్నదాననైనా నా కొరకు నీవు ఈ లోకంలోకొచ్చి ప్రాణం పెట్టినందున. చిన్నదాననైనా నా కొరకు నీవు ఈ లోకంలోకొచ్చి ప్రాణం పెట్టినందున వందనాలయ్యా యేసయ్యా, నీకు వందనం. ప్రియా యేసయ్యా, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకే కృతజ్ఞతలు, నీ ప్రేమకి కృతజ్ఞతలు.
ఓకేనా? బాగుందా పాట?
బాగుందండి.
బాగుందా పాట?
బాగుందండి.
ఏం తినలేదా మీరు?
తిన్నామండి.
తిన్నారు కదా? ఓకేనా? సరే సరే, మీకు మంచి చిన్ని పాట నేర్పిస్తాను, నేర్చుకోండి. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్ మాట, యేసు మాట. పాడండి. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్ మాట, యేసు మాట. పాడండి. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్ మాట, యేసు మాట. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్ మాట, యేసు మాట. బైబిల్ మాట ఏ మాట అంట?
యేసు మాట.
యేసయ్య మాట. తర్వాత బంగారు మాట. మీ బంగారు మాటలు ప్రతిరోజు చదువుకోవాలి బైబిల్. చదువుకుంటారా?
సరే.
సరేనా? మీకు చిన్న స్టోరీ చెప్తాను, అలాగే నుంచుంటారా? మీకు ఓపిక ఉన్నదా? నుంచుంటారు కదా? గట్టిగా చెప్పండి నాన్నా.
నిల్చుంటామండి.
సరే సరే నాన్న. మరి యేసయ్య మనందరినీ ప్రేమించి మన కోసం ఈ లోకంలోకి వచ్చాడు నాన్న. కొన్ని వేల సంవత్సరాల క్రితమే యేసయ్య మన కొరకు ఈ లోకంలోకి వచ్చి మనందరి పాపాలంతటి కోసము యేసయ్య ఏం చేశాడంటే ఆ కల్వరి శిలువకు అప్పగించబడ్డాడు. ఎలా అంటే మన చేతులతో చేసిన పాపాలను బట్టి ఆయన చేతుల్లో మేకులు కొట్టించుకున్నాడు. మనం వ్యర్థంగా ఆలోచించిన దాన్ని బట్టి ఆయన తలకు ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. మన హృదయం నిండా పాపం ఉంచుకున్న దాన్ని బట్టి యేసయ్య తన పక్కన బల్లెపొడి పడిపించుకున్నాడు. అంతేకాదు, మనం వ్యర్థమైన మార్గములో నడిచిన దాన్ని బట్టి ఆయన పాదములో మేకలు కొట్టించుకున్నాడు. తెలుసా పిల్లలు, యేసయ్య మనందరి కోసం గొల్గొతా కొండకి తీసుకెళ్ళబడి ఆ గొల్గొతా కొండ మీద ఆకాశానికి భూమికి మధ్యలో శూన్యములో మనకందరి కోసం వేలాడదీయబడ్డాడు. ఆయన మనందరి కోసం రక్తమంతా చిందించాడు, చనిపోయినాడు, సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచాడు. పిల్లలు, నిన్ను నన్ను మనందరినీ కూడా దేవుడు సజీవంగా ఉంచాడు. మన దేవుడు సజీవుడు కదా, మనల్ని కూడా దేవుడు సజీవంగా ఉంచాడు. నిజంగా యేసయ్య ప్రేమ ఎంతో గొప్పదో పిల్లలు. అందుకే యేసయ్య మరలా తిరిగి సమాధి చేయబడి తిరిగి లేచి పరమునకు వెళ్ళిపోయాడు. పరమునకు వెళ్ళిపోయాడు. ఆయన మన కొరకు పరలోకంలో గొప్ప స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్ళాడు. పరలోకంలో ఆనందము, సంతోషము, పరలోకంలో ఎంతో ఉజ్జీవము, పరలోకంలోని గొప్ప గొప్ప దేవదూతలు ఉంటారు, తండ్రి అయిన దేవుడు ఉంటాడు. అక్కడ బంగారపు వీధిలే ఉంటాయంట. తర్వాత పరలోక రాజ్యంలో ఎప్పుడు ఆనందం, సంతోషం ఉంటదంట. అక్కడ ఏడుపు, దుఃఖము, బాధ ఏముండదంట. అలా చేతులు కట్టుకోండి. ఏడుపు, దుఃఖము, బాధ ఏముండదంట. పరలోకంలో ఎల్లప్పుడూ ఆనందం ఉంటదంట. ఆ పరలోక రాజ్యానికి యేసయ్య వెళ్ళాడు. మళ్ళా తిరిగి వస్తాడంట యేసయ్య. ఎవరైతే యేసుక్రీస్తుని తమ సొంత రక్షకుని అంగీకరిస్తారో, తమ పాపములు ఒప్పుకుంటారో, చిన్ని హృదయం యేసయ్యకి ఎవరైతే ఇస్తారో వాళ్ళ హృదయంలో యేసయ్య నివాసం చేస్తాడంట. యేసయ్య త్వరలోనే రాబోతున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకుని అంగీకరిస్తారో, తమ పాపములు ఒప్పుకొని విడిచిపెడతారో, యేసయ్య బిడ్డగా జీవిస్తారో, మరలా ఆ రాజ్యంలోకి, పరలోక రాజ్యం అని చెప్పాను కదా, బంగారపు వీధులు ఉంటాయని చెప్పాను కదా, కోట్ల కొల దేవదూతలు ఉంటారని చెప్పాను. ఆ రాజ్యానికి యేసయ్య మనల్ని తీసుకుని వెళతాడు. ఎంతమంది కావాలి ఆ రాజ్యము? ఎంతమందికి కావాలి ఆ రాజ్యము? నీకొద్దా? నీకొద్దా దేవుని రాజ్యం? నీకు కావాలా? నీకొద్దా? యేసయ్య రాజ్యం కావాలంటే యేసుక్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరించాలి. మరి అంగీకరిస్తారా చెప్పండి? యేసయ్య కావాలా మీకు?
అంగీకరిస్తామంటే కావాలంటే యేసయ్య.
సాతాను కావాలా, యేసయ్య కావాలా? నువ్వు యేసయ్యని హృదయంలో చేర్చుకోలేదనుకో, ఈ లోకం వదిలిపెట్టిన తర్వాత సాతాను నిన్ను అగ్నిగుండలో వేస్తాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు, అగ్నిగుండలో కాలిపోవాల్సిందే. కాలిపోయి అగ్నిగుండలో అయ్యో అయ్యో అమ్మో రక్షించండి, అమ్మో నన్ను కాపాడండి, ప్లీజ్ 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 అని అరుస్తా కానీ ఎవ్వరు రారు నిన్ను కాపాడడానికి. సాతాను నిన్ను అగ్నిగుండలో నెట్టేసి కాల్ చేస్తుంది అనమాట. అందుకే అగ్నిగుండానికి వెళ్లకుండా ఉండాలంటే మన హృదయంలోకి ఎవరికి స్థానం ఇవ్వాలి? మన హృదయం ఎవరికి ఇవ్వాలి చెప్పండి?
యేసయ్య.
యేసయ్యకి ఇవ్వాలి. సరే, మరి యేసయ్యకి ఇస్తారా?
ఇస్తామంటే.
ఇస్తారా? మన యేసయ్య మనందరినీ ప్రేమించాడు.
ఇస్తాము.
ఏం చేస్తాడు చెప్పండి? మనందరినీ ప్రేమించాడు యేసయ్య.
యేసయ్య.
పలకండి నాతో పాటు, యేసయ్య
యేసయ్య
మన అందరినీ ప్రేమించాడు.
మనందరినీ ప్రేమించాడు.
యేసయ్య ప్రేమ చాలా విలువైంది పిల్లలు. మరి కంఠస్థ వాక్యం నేర్చుకుంటారా? నేర్చుకుంటారా? చెప్పానా నేను? చిన్నగా చెప్తాను, మీరు ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. యోహాను సువార్త
యోహాను సువార్త.
నాతో పలకండి. యోహాను సువార్త
యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనము.
3వ అధ్యాయము 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
మళ్ళీ చెప్పండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
యోహాను 3:16.
యోహాను 3:16.
సరే, మోకరించండి పిల్లలు. Full kneel down.
పూర్తిగా మోకరించండి, చేతులు జోడించండి, పైకి లేవాలి. చెప్పండి నాతో పడుకండి. యేసయ్యా, మేము చిన్న బిడ్డలమయ్యా, మా పాపాలన్నీ క్షమించండి, నీ రక్తంతో కడగండి.
యేసయ్యా, మేము చిన్న బిడ్డలమయ్యా, మా పాపాలన్నీ క్షమించండి, మీ రక్తంతో కడగండి.
యేసయ్యా, మా చిన్ని హృదయంలోకి
యేసయ్యా, మా చిన్ని హృదయంలోకి మీరు రండి.
మీరు రండి. యేసయ్యా, మమ్మల్ని నీ బిడ్డలుగా చేసుకొనండి.
యేసయ్యా, మమ్మల్ని నీ బిడ్డలుగా చేసుకోనండి.
యేసయ్యా, అగ్నిగుండానికి వెళ్లకుండా మమ్ములను కాపాడండి.
యేసయ్యా, అగ్నిగుండానికి వెళ్ళకుండా మమ్మలను కాపాడండి.
మమ్మీ వాళ్ళని, డాడీ వాళ్ళని, అన్నయ్య వాళ్ళని, అక్క వాళ్ళని, మా రక్త సంబంధులు అందరినీ రక్షించండి.
మమ్మీ వాళ్ళని, డాడీ వాళ్ళని, అన్నయ్య వాళ్ళని, అక్క వాళ్ళని, మా రక్త సంబంధులు అందరినీ రక్షించండి.
యేసయ్యా, నీ రక్తంతో కడగండి, పవిత్రపరచండి.
యేసయ్యా, మీ రక్తంతో కడగండి, పరిశుభ్రపరచండి.
యేసయ్యా, నీ రాజ్యానికి వచ్చుటకు, నీ రాజ్యంలో ఉండుటకు మమ్ములను సిద్ధం చేయండి.
యేసయ్యా, మీ రాజ్యానికి వచ్చుటకు, మీ రాజ్యములో ఉండుటకు మమ్ములను సిద్ధం చేయండి.
యేసుక్రీస్తు నామమున వేడుతున్నాము తండ్రి,
యేసుక్రీస్తు నామమున వేడుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
అలానే ఉండండి, ప్రేయర్ చేస్తా. పరిశుద్ధమైన తండ్రి, జింగల్ దేవ, జీవాధిపతి, నమ్మదగిన దేవ, నీకు వందనాలు. మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప ఆధిక్యతను బట్టి స్తోత్రములు. చిన్న బిడ్డలు దయగల తండ్రి, మా కోసం ఈ లోకంలోకి వచ్చేవారిని చిన్న పాట నేర్చుకోగలిగినారు, స్తోత్రం. యేసయ్య మాట బంగారు మాట నేర్చుకోగలిగినారు, స్తోత్రం. ఓ ప్రభు, నీ ప్రేమ ఏంటో ఎరగగలిగినారు, స్తోత్రం. ఆ చిన్న హృదయాలు ఈ మాటలు నాటండి. మా బిడ్డలందరినీ దీవించి నీ కరువేనాలో ఈ చిన్ని మంద చిన్న బిడ్డల మధ్య మాకు ఇచ్చిన పరిచయం బట్టి స్తోత్రం. కొద్ది మంది ఉన్నా చాలు నీ పని చేయగలం, అందును బట్టి స్తోత్రం. చేయబడిన పరిచయం ముద్రించినారని నమ్మి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు. కరివేనలో ఉన్న అందరినీ రక్షించి కాపాడుతున్నారు. ఎవరు నరకానికి వెళ్లకుండా నీ రాజ్యం వచ్చేటప్పుడు సహాయం చేయండి. మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రం. బిడ్డలకు బిస్కెట్లు కూడా ఇచ్చాము, నాకు దీవించండి. వారు తింటుంటే మంచి ఆరోగ్యం మంచి స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
సరే, అలాగే కూర్చోండి. పిల్లలు, మీరు ప్రతిరోజు బైబిల్ చదువుకోవాలి, సరేనా? ఉదయకాలం, మధ్యాహ్నం, రాత్రి బైబిల్ చదువుకోవాలి. ప్రతిరోజు ప్రేయర్ చేసుకోవాలి. చేసుకుంటారా? చెప్పండి నాన్న, చేసుకుంటారా?
చేసుకుంటామండి, చేసుకుంటామండి.
వెరీ గుడ్ నాన్న. మమ్మీ డాడీకి లోబడాలి, దైవికంగా ఉండాలి, సరేనా? ప్రతి సండే సండే స్కూల్కి వెళ్ళాలి, ఓకేనా? చర్చికి వెళ్ళాలి, సరేనా? ఓకేనా? Praise the lord.
Praise the Lord.
మీకు బిస్కెట్ ఇస్తుంది సలోమి నిసి జాయ్, మీకు బిస్కెట్ ఇస్తుంది, తీసుకోండి.